Hi everyone, my name is Lakshmi Lavanya Duguduti. I completed my graduation in the stream of Computer Science and Engineering at B V C Engineering College. I got selected in Infosys and my parents are also happy. Thank you, B V C.
Bonam Venkata Chalamayya గారి కాలేజ్ బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్లో నేను కూడా ఒక స్టూడెంట్ అయితే బాగుండు.
ఈ సంవత్సరం నుంచి ఇక్కడ డాక్టర్స్ కూడా పిహెచ్డి డాక్టరేట్ చేసుకున్నా కూడా మన కాలేజీ అర్హత సాధించింది.
అప్పుడు మన బీవీసీ గ్రూప్ మూడు కాలేజీల్లో విద్యతో పాటు మన స్కిల్స్ ప్రత్యేకత పిల్లలకు నేర్పుతాం. ఈ స్కిల్ ఉద్యోగాలు ఇచ్చే రీతిలో మనం ఎడ్యుకేషన్తో పాటు ట్రైనింగ్స్ తర్వాత ఇస్తున్నాము. బీవీ
స్కూల్ ఆఫ్ కంప్యూటింగ్ అనేది ఒక కాన్సెప్ట్. పిల్లలకు ఫస్ట్ ఇండస్ట్రీకి ఏదైతే నీడ్ అవుతుందో ఆ విధంగా మనం స్టూడెంట్స్ను ఫస్ట్ ఇయర్ నుంచే మేము డెవలప్ చేసుకుంటూ స్టూడెంట్స్కు అంటే లెర్న్ వైల్ ఎర్నింగ్ అనేది ఒక concept and earn while learning అనేది ఒక కాన్సెప్ట్ అండి.
ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో తొలి ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలుగా గుర్తింపు పొంది అటానమస్ హోదా కలిగిన ఓడలరేవు బీవీసీ ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం గ్రాడ్యుయేషన్ డే, అచీవర్స్ డే ఘనంగా నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరాలకు గాను బీటెక్ విద్యను అభ్యసించి ఉత్తీర్ణత సాధించిన ఆరు వందల ముప్పై రెండు మంది విద్యార్థులకు ఈ సందర్భంగా బీటెక్ డిగ్రీ ప్రదానం చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎన్టీయూ కాకినాడ అకాడమిక్ డైరెక్టర్, ప్లేస్మెంట్ అధికారి డాక్టర్ ఎంహెచ్ఎం కృష్ణప్రసాద్ హాజరయ్యారు. బీవీసీ ప్రాంగణమంతా బీటెక్ పట్టాలు సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోలాహలంతో నిండిపోయింది. తమ పిల్లలు గ్రాడ్యుయేట్గా సాధించిన విజయాన్ని చూసుకున్న తల్లిదండ్రులు మురిసిపోయారు. కాన్ఫరెన్స్ హాల్లో బీవీసీ విద్యా సంస్థల కరస్పాండెంట్ బోనం కనకయ్య అధ్యక్షతన జరిగిన పట్టాల ప్రదాన కార్యక్రమంలో జేఎన్టీయూకే అకాడమిక్ డైరెక్టర్ కృష్ణప్రసాద్, మరో అతిథి హైదరాబాద్కు చెందిన founder and E D of Human Security Studies chairman doctor Ramesh Kanneganti, B V C కళాశాలల chairman Bonam Krishna Satish, vice chairman doctor Bonam Kanakadurga చేతుల మీదుగా సర్టిఫికెట్స్ అందజేశారు. సాంకేతిక విద్యలో ఎప్పటికప్పుడు తమను తాము నవీకరించుకుంటూ సముపార్జించిన విజ్ఞానాన్ని సమాజాభివృద్ధికి ఉపయోగపడేలా ప్రతి విద్యార్థి కృషి చేయాలని ముఖ్య అతిథి కృష్ణప్రసాద్ అన్నారు. కరెస్పాండెంట్ కనకయ్య మాట్లాడుతూ తమ తండ్రి బీవీసీ సంస్థల ఫౌండర్ దివంగత బోనం వెంకటచలమయ్య ఆశయాలకు అనుగుణంగా ఉన్నత విలువలు, ఆధునిక విద్యాబోధనతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు.
బీవీసీలో ఒక పండగ వాతావరణం. ఈ సంవత్సరం నుంచి ఇక్కడ డాక్టర్స్ కూడా పిహెచ్డి డాక్టరేట్ చేసుకున్నా కూడా మన కాలేజీ అర్హత సాధించింది. అది పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం నుంచి నాన్నగారు స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మనము అడ్మిషన్ల విషయంలో కానీ, అలాగే పిల్లలకి జాబులు ఇచ్చే విషయంలో కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ అర్హత సాధించి అర్హత ఉన్న ప్రతి స్టూడెంట్కి కూడా మనము ఉద్యోగం ఇప్పిస్తూ ఈ రోజు వరకు కూడా ఈ కాలేజీని దిగ్విజయంగా మీ అందరి సహకారంతో మేము నడపడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అవని, ఇక్కడ ఉన్న ప్రజలు అవని, ప్రతి వాళ్ళు కూడా మాకు చాలా సహకరించి కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేస్తున్నారు.
Chairman Krishna Satish, vice chairman doctor Bonam Kanakadurga మాట్లాడుతూ అత్యధిక ఉత్తీర్ణత శాతంతో బీవీసీ విద్యార్థులు తమ ప్రత్యేకతను చాటారని, బీటెక్ అనంతరం ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రత్యేక కోర్సులో శిక్షణ కల్పించడం ద్వారా అనేక మంది నేరుగా ఉద్యోగ అవకాశాలు దక్కించుకున్నారన్నారు.
సో అందరికీ ఈరోజు కాలేజీలో ఒక పండగ, అంటే పండగ ఎందుకు అంటున్నామంటే విద్యార్థి నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని అతని యొక్క సర్టిఫికేట్ ఈరోజు తీసుకోవడం జరిగింది. నాలుగు సంవత్సరాల్లో మన ఓడలరేవు కాలేజీ అయితే అమలాపురం మన బీవీసీ గ్రూప్ మూడు కాలేజీల్లో విద్యతో పాటు మన స్కిల్స్ ప్రత్యేకత పిల్లలకు నేర్పుతాం మనం. ఈ skills and computer science, electronics, electrical, civil engineering, mechanical engineering. ఈ మధ్యన కొత్త కోర్సులు artificial intelligence and data science, artificial intelligence and machine learning C S C course. So ప్రత్యేకించి కంప్యూటర్ సైన్స్కి తీసుకున్నప్పుడు స్కిల్ సెట్స్ చాలా ఇంపార్టెంట్. అంటే కమ్యూనికేషన్స్తో పాటు వాడికి కోడింగ్ స్కిల్స్ కావాలి. అంటే ఈ మధ్యన ఇప్పుడు ఇండస్ట్రీస్ ఇంతకుముందు వచ్చినప్పుడు కొత్తగా ఒక ఇన్ఫోసిస్ కంపెనీ కానీ టీసీఎస్ వచ్చినప్పుడు ఇంటర్వ్యూలు జరిగితే ఒక వంద మందినో నూట యాభై మందినో కొత్తగా తీసుకుని వెళ్ళిపోయేవారు. చాలా సింపుల్ టెస్ట్లు ఉండేవి. బట్ ఈరోజు అది పూర్తిగా మారిపోయింది. సో కంపెనీ యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎలా చూస్తున్నది అంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్లో వీడికి ఎంత కోడింగ్ వస్తుంది. అలాగే పెద్ద ప్యాకేజీలు అంటే మినిమం నాలుగు లక్షలు ఉండేది ఈరోజు ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, పది, ముప్పై నలభై లక్షల వరకు కూడా కంపెనీలు ప్యాకేజెస్ అనౌన్స్ చేస్తున్నాయి. దాని తగ్గట్టుగా రిక్రూట్ చేసుకుంటున్నాయి. అయితే దాని తగ్గట్టుగా ఉండాలంటే ఆ పిల్లోడికి ఆ స్కిల్ సెట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో మా బీవీసీ విద్యా సంస్థలో ఈ స్కిల్ సెట్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ట్రైనింగ్ పరంగా అంటే సెకండ్ ఇయర్ నుంచి వాడి కమ్యూనికేషన్ స్కిల్స్తో పాటు కోడింగ్ స్కిల్స్. కోడింగ్ వచ్చేటప్పటికి పైథాన్, జావా మ్యాండేటరీ. అది ఎవరికైనా కంపల్సరీ పైథాన్, జావా అన్నది బేసిక్ లాంగ్వేజ్ రావాలి. దాంతోపాటు మనం ఏంటంటే సర్టిఫికేషన్ కోర్సెస్ చేపిస్తున్నాం. మనకి ఎంబోయిస్ ఉన్నాయి. ఇప్పుడు సర్వీస్ నో అన్న కంపెనీ కొన్ని వేల మందిని రిక్రూట్ చేసుకుంటూ ఉంటుంది వేరే కంపెనీలకి. అది ఒక టెక్నాలజీ. దాంట్లోకి పిల్లోడు ఉద్యోగం సంపాదించాలంటే కంపల్సరీ దాంట్లో సర్టిఫికేషన్ చేసి ఉండాలి. సో అది చేయాలంటే అందరికీ ఇస్తుందంటే అందరికీ ఇవ్వదు. సో ప్రత్యేకించి కొన్ని సెలెక్టెడ్ కాలేజెస్కి, యూనివర్సిటీస్కి మట్టుకి ప్రోగ్రామ్ జరుగుతుంది. అలాగే సర్వీస్ నో ప్రోగ్రామ్ ద్వారా ఈరోజు దగ్గర దగ్గర ఒక యాభై అరవై మంది ఓడలరేవు కాలేజీ నుంచి, అలాగే మన భట్లపాలెం కాలేజీ కానీ రాజమండ్రి కాలేజీ నుంచి సుమారు రెండు వందల మందికి ఉద్యోగాలు వచ్చాయి.
కళాశాల principal doctor D Maheshwar, vice principal doctor A Praveen మాట్లాడుతూ సాంకేతిక విద్యతో పాటు మానవ విలువలు నేర్పిస్తూ వినూత్న విధానాలను ప్రవేశపెట్టి పోటీ ప్రపంచంలో తమను తాము నిరూపించుకునేలా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు వెల్లడించారు.
స్కూల్ ఆఫ్ కంప్యూటింగ్ అనేది ఒక కాన్సెప్ట్. పిల్లలకు ఫస్ట్ ఇండస్ట్రీకి ఏదైతే నీడ్ అవుతుందో ఆ విధంగా మనం స్టూడెంట్స్ను ఫస్ట్ ఇయర్ నుంచే మేము డెవలప్ చేసుకుంటూ స్టూడెంట్స్కు అంటే లర్న్ వైల్ ఎర్నింగ్ అనేది ఒక concept and earn while learning అనేది ఒక కాన్సెప్ట్ అండి. ఇండస్ట్రీ నుంచి ఏవైతే లైవ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, లైవ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి యాక్టివిటీస్ను స్టూడెంట్స్ని ఎప్పుడైతే మనం ఇక్కడ ఇన్కల్కులేట్ చేసి ఆ వాతావరణాన్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తే స్టూడెంట్స్కు నెక్స్ట్ ఫినిషింగ్ స్కూల్ అనే యాక్టివిటీ అనేది పిక్చర్లోకి వస్తుందండి థర్డ్ ఇయర్కి వచ్చేసరికి. థర్డ్.
అనంతరం బీవీసీలో చదివి మల్టీలెవెల్ కంపెనీలలో ఉద్యోగాలను పొందిన ఐదు వందల మందికి పైగా విద్యార్థులను, వారి తల్లిదండ్రులను అభినందించే అచీవర్స్ డేను నిర్వహించారు. అమెరికాకు చెందిన సైవెన్ జాట్ I N C technology founder C E O Chandu Srinivasarao achievers డేను పురస్కరించుకొని విద్యార్థులతో మాట్లాడారు. సాంకేతిక రంగంలోనే కాదు, అది ఏ రంగమైనా ఎప్పటికప్పుడు మనల్ని కాలానుగుణంగా మనం నవీకరించుకుంటూ పోటీ ప్రపంచంలో ముందుకు సాగాలని విద్యార్థులకు సూచించారు. ఆయా కంపెనీల్లో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను అభినందించారు.
ఫండమెంటల్లీ ఎడ్యుకేషన్ ప్రాముఖ్యత, ఎడ్యుకేషన్ అనేది ఎంత అవసరం అనే బేసిస్ మీద the way they are running the all these institutions are really inspiring అనమాట. ప్రొఫెషనల్ కరస్పాండెంట్గా ప్రొఫెషనల్ వేలో నడుపుతున్న విధానం చూస్తుంటే చాలా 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 ఇన్స్పైరింగ్గా ఉంది. అండ్ ఆల్సో కనకయ్య గారు ఈ ఇన్స్టిట్యూషన్ అన్నిటికీ ఒక పెద్దలాగా ఉండి కోడల్ని తన సొంత కూతురులాగా గైడ్ చేస్తూ ఆ పెద్ద వ్యవస్థని చాలా ఆదర్శనీయంగా, ఆదర్శప్రాయంగా వాళ్ళు రన్ చేయటం అనేది నిజంగా మాలాంటి ఇప్పుడు ఈ కంట్రీకి దూరంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్కి చాలా ఇన్స్పైరింగ్గా ఉంది.
ఈ కార్యక్రమంలో governor body member Bonam Krishna, controller of examination professor B Srinivas, triple I C officer doctor K Rajasekhar, A O A Y R V Prasad, B V C I T S principal doctor J V B Ramarao, B V C R principal doctor T V Janardhan Rao, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.